Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనము. మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. పరలోకమందున్న తండ్రి, మనకు పరలోకంలో తండ్రి ఉన్నారండి. ఈరోజు ఫాదర్స్ డే, అందరికీ కూడా హ్యాపీ ఫాదర్స్ డే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరికీ పరలోకపు తండ్రి ఉన్నారు. మన తండ్రులకి, వాళ్ళ తండ్రులకి, ఈ భూమి మీద ఉన్న ప్రతి ప్రాణికి ఒక తండ్రి ఉన్నాడు. ఆయన పరలోకంలో ఉన్నారు. అయితే ఆయనకి ఇష్టమైన కుమార్తెలుగా, కుమారులుగా ఉండాలి అంటే మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి అని యేసయ్య చెప్తున్నారు. కాబట్టి మనం అట్టి కృపలో నడుచుకోవాలి, అట్టి క్రియలు కలిగి మనం ఉండాలి. ఈరోజు మీకు శత్రువులు ఉన్నారా? మిమ్మల్ని హింసించేవారు ఉన్నారా? ప్రార్థన చేయండి, ప్రేమ కలిగి ఉండండి. వాళ్ళు తెలవక చేస్తున్నారు, వాళ్ళలో దేవుని వాక్యం లేదు కాబట్టి, వాళ్ళకి చెప్పేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి, ఈ లోకానుసారమైన పద్ధతులను బట్టి ఈ లోకం వైపు చూస్తూ వాళ్ళు నశించిపోయే బిడ్డల వలె ఉన్నారు. కానీ ఈరోజు ఈ మాటలు వింటున్న బిడ్డలారా, మీరు దేవుని బిడ్డలు, దేవుని వైపు చూస్తున్నారు, దేవుని మార్గంలో నడుచుకుంటున్నారు, దేవుడిచ్చు నిత్య జీవం కోసం ఎదురు చూస్తున్నారు, దేవుడిచ్చు శాశ్వత బహుమానాల కోసం ఎదురు చూసే బిడ్డల వలె ఉన్నారు. కాబట్టి మీరు ప్రేమ కలిగి ఉండండి, వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. వారు తెలియక చేస్తున్నారు ప్రభువా, కాబట్టి వాళ్ళకు మారు మనసునివ్వండి ప్రభువా, వాళ్ళని మార్చండి ప్రభువా అని ప్రార్థించి ప్రేమ కలిగి ఉండండి. ఇది కష్టమైన పని అయినప్పటికీ దేవుని మీద భారం వేయండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. అయ్యా, నీ మాట నేను వింటున్నానయ్యా, నాకు శత్రువులు ఉన్నారయ్యా, నా శత్రువులను బట్టి నేను హింసించబడుతున్నాను, ఎంతో బాధపడుతున్నాను. నువ్వు ప్రార్థన చేయమన్నావు కదా ప్రభువా, నువ్వు ప్రేమించమన్నావు కదా నాయన, వాళ్ళు నన్ను ఎంత హింసించినా ప్రేమిస్తున్నాను. నువ్వు ప్రేమించమన్నావు కాబట్టి ఆ ప్రేమ నాలో ఉండాలని నేను సిద్ధపాటు కలిగి ఉన్నానయ్యా. నీ సహాయంతో నడిపించండి, నీ సహాయంతో నడిపించండి. మీకు ఇష్టమైన కుమారుడు వలె, మీకు ఇష్టమైన కుమార్తె వలె నడుచుకోవడానికి నాకు సహాయం చేయండి ప్రభువా అని మీరు దేవుని సహాయం తీసుకుని ప్రేమ కలిగి ఉండే బిడ్డల వలె నడుచుకోండి. ప్రేమ కలిగి ఉండండి. హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. సాధ్యమైనంత వరకు అందరితో సమాధానంగా ఉండండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి సమాధానం కలిగి ఉండడానికి మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. సాధ్యమైనంత వరకు, శక్యమైనంత వరకు అందరితో సమాధానం కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, దేవుని జ్ఞానం కలిగి ఉండాలి, దేవుని మార్గాల్లో నడుచుకోవాలి. అప్పుడు దేవుడిచ్చు గొప్ప బహుమానాలు, శాశ్వత బహుమానాలు పొందుకుంటాం. మరి అట్టి విధానంలో మీ అందరూ నడుచుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you.